ఈరోజు వీడియో చాలా స్పెషల్. ఎందుకంటే ఈరోజు నేను మీకు చార్ట్స్లో క్యాండిల్స్ గురించి చెప్పట్లేదు, మీ లైఫ్లోని చీకటి గురించి మాట్లాడుతున్నాను. సోషల్ మీడియాలో ఈ మధ్య ఎక్కడ చూసినా ఒకటే మాట, ఒక ట్రెండ్ లాగా మారిపోయింది. ప్రతి ఫైనాన్స్ ఇన్ఫ్లుయెన్సర్, ప్రతి రీల్ మేకర్ ఏం చెప్తున్నారంటే, trading అంటే 80% సైకాలజీ, కేవలం 10% లేదా 20% మాత్రమే స్కిల్ అని. వినడానికి చాలా బావుంది కదా, ఏదో మోటివేషనల్ కోట్ లాగా అనిపిస్తుంది కదా. కానీ నిజం చెప్పమంటారా? అది పచ్చి అబద్ధం. అవును, మీరు విన్నది కరెక్టే. నన్ను నమ్మండి, అది మిమ్మల్ని ఫెయిల్ చేయడానికి క్రియేట్ చేసిన ఒక భ్రమ. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఇన్ని సంవత్సరాలు మార్కెట్లో దెబ్బలు తిని నిలబడిన ఒక ట్రేడర్గా చెప్తున్నా, trading అనేది ఆ 80-20 రూల్ మీద వర్కౌట్ అవ్వదు. మరి ఎలా వర్కౌట్ అవుతుంది? మీకు 100% సైకాలజీ ఉండాలి, అలాగే 100% స్కిల్ కూడా ఉండాలి. ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. మీకు ప్రపంచంలోనే అత్యంత బలమైన సైకాలజీ ఉంది అనుకుందాం. మీకు భయం లేదు, అత్యాశ లేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ మీకు చార్ట్ మీద సపోర్ట్ ఎక్కడో తెలియదు, రెసిస్టెన్స్ ఎక్కడో తెలియదు. అప్పుడు ఆ సైకాలజీ మిమ్మల్ని కాపాడుతుందా? లేదు.
మార్కెట్ మిమ్మల్ని నమిలిపారేస్తుంది.
అందుకే చెప్తున్నా, సైకాలజీ ఎంత ముఖ్యమో టెక్నికల్ స్కిల్ కూడా అంతే ముఖ్యం. ఏ ఒక్కటి 99% ఉన్నా సరిపోదు, రెండూ 100% ఉండాల్సిందే. అసలు అసలైన సైకాలజీ అంటే ఏంటి? చాలామంది ఏమనుకుంటారంటే, ట్రేడ్ వేశాక కోపం రాకుండా చూసుకోవడమా, లాసొస్తే భయపడకుండా ఉండటమా? ఇవి మాత్రమే కాదు. నా దృష్టిలో trading psychology అంటే డీవియేషన్స్ లేని ఏకాగ్రత, అన్డిస్టర్బ్డ్ ఫోకస్. నేనెప్పుడైతే చార్ట్స్ ముందు కూర్చుంటానో ఆ మూమెంట్లో, ఆ గంటసేపు నాకు నా పర్సనల్ లైఫ్ లేదు. నా మొబైల్కొచ్చే వాట్సాప్ నోటిఫికేషన్స్ నాకు సంబంధం లేదు. నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ గొడవలు, నా ఆర్థిక కష్టాలు ఏవీ నా దరిదాపుల్లో కూడా ఉండకూడదు. నేనేం చెప్తున్నానంటే, మీకు ఏవైనా డిస్ట్రాక్షన్స్ ఉంటే అవి క్లియర్ చేసుకోకుండా trading చేయకండి. మీరు చార్ట్స్ ముందు కూర్చున్నారంటే మీరు వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి. ఆ ప్రపంచం ఎలా ఉండాలంటే, బయట ప్రపంచానికి ఆ ప్రపంచానికి సంబంధం ఉండకూడదు. అంతా నిశ్శబ్దం, అంతా పీస్ఫుల్. అక్కడ మీరు, మీ క్యాండిల్స్, మీ సెటప్, అంతే, ఇంకేదీ లేదు. మీరెప్పుడైనా గమనించారా? ఆఫీస్లో బాస్తో గొడవపడి వచ్చి ట్రేడ్ చేస్తే లాస్ వస్తుంది. గర్ల్ ఫ్రెండ్తో గొడవపడి ట్రేడ్ చేస్తే లాస్ వస్తుంది. ఎందుకు? మీ సైకాలజీ అక్కడ లేదు కాబట్టి. ఒక చేతితో ఫోన్ మాట్లాడుతూ, ఇంకో పక్క ఇంట్లో వాళ్లతో టీవీ సీరియల్స్ డిస్కస్ చేస్తూ, మధ్యలో కన్ను ఒక్కసారి చార్ట్ మీద వేసి, "ఆ, ఇక్కడ బై చేద్దాం, ప్రాఫిట్ వచ్చేస్తుంది" అని మీరనుకుంటే రాసి పెట్టుకోండి, అది ఎప్పటికీ జరగదు. మనం ఒక చిన్న బిజినెస్ పెట్టినా లేదా ఒక ల్యాండ్ కొనేటప్పుడు ఎంత ఎంక్వైరీ చేస్తాం? ప్రతి పేపర్ చెక్ చేస్తాం కదా. మరి trading కూడా ఒక బిజినెస్సే కదా. దీనికెందుకంత రెస్పెక్ట్ ఇవ్వట్లేదు?
trading అంటే just buy and sell buttons నొక్కటం కాదు, అది ఒక తపస్సు. ఆ తపస్సుని భంగం చేసే ఏ డిస్ట్రాక్షన్స్ మీరు దగ్గరికి రానివ్వకూడదు. అదే రియల్ సైకాలజీ. ఇప్పుడొక సీరియస్ విషయం మాట్లాడుకుందాం. చాలామంది ట్రేడర్స్ ఫెయిల్ అవ్వడానికి కారణం స్ట్రాటజీ లేకపోవడం కాదు, వాళ్లు తీసుకున్న నిర్ణయానికి వాళ్లే గౌరవం ఇవ్వకపోవడం. Respect your decisions. ఈ మూడు ముక్కలు వినడానికి సింపుల్గా ఉంటాయి, కానీ వీటి అర్థం చాలా లోతుగా ఉంటుంది. ఉదాహరణకి జిమ్ విషయం తీసుకుందాం. మీరు ఒకరోజు ఉదయాన్నే లేచి అద్దంలో చూసుకుని, ఇక లాభం లేదు, నేను ఫిట్గా ఉండాలి, జిమ్కి వెళ్ళాలి అని ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారు అనుకోండి. అది మీ డెసిషన్, దానికి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. జిమ్కి వెళ్తే ఏమవుతుంది? సైంటిఫిక్గా చూస్తే బ్లడ్ ఫ్లో పెరుగుతుంది, బాడీలో మజిల్ స్ట్రెయిన్ అవ్వటం వల్ల రాత్రి పడుకోగానే ప్రశాంతంగా నిద్రపడుతుంది, స్లీప్ సైకిల్ సెట్ అవుతుంది. ఎప్పుడైతే నిద్ర సరిగ్గా ఉంటుందో మరుసటి రోజు బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. బ్రెయిన్ షార్ప్గా ఉంటే మీరు చార్ట్స్లో ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ని ఇంకా క్లియర్గా చూడగలుగుతారు. చూసారా జిమ్కి ట్రేడింగ్కి ఎంత లింకుందో? కానీ ఏం జరుగుతుంది? ఒకరోజు వెళ్తారు, 2 రోజులు వెళ్తారు, మూడో రోజు కాళ్ళు నొప్పులు పుట్టగానే ఈరోజు ఒక్కరోజు రెస్ట్ తీసుకుందాంలే అని మానేస్తారు. అక్కడే మీరు మీ డెసిషన్ని అవమానించారు. ట్రేడింగ్లో సక్సెస్ అవ్వాలంటే కన్సిస్టెన్సీ కీ. రోజు వెళ్ళాలి, మూడ్ ఉన్నా లేకపోయినా వెళ్ళాలి. కానీ ఇక్కడే మన బ్రెయిన్ మనతో ఒక గేమ్ ఆడుతుంది. దాన్నే హ్యూమన్ సైకాలజీ అంటారు. మీరు ట్రేడింగ్లో సక్సెస్ అవ్వాలని ఒక 10 రూల్స్ రాసుకున్నారు అనుకుందాం. ఓవర్ ట్రేడింగ్ చెయ్యను, స్టాప్ లాస్ లేకుండా ట్రేడ్ చెయ్యను, రివెంజ్ ట్రేడింగ్ చెయ్యను, ఇలా ఒక 10 రూల్స్ రాసుకున్నారు. మీరేమనుకుంటారంటే రేపటి నుండి ఈ 10 రూల్స్ పక్కాగా పాటిస్తాను అని మీరనుకుంటారు. కానీ అది సాధ్యం కాదు. మన మైండ్ ఒకేసారి అంత మార్పుని తట్టుకోలేదు. అది మన బాడీ నేచర్ కాదు. అందుకే 2 రోజులు చేసి మూడో రోజు బ్రేక్ చేస్తారు. అందుకే నేను చెప్తున్నా, నా స్టూడెంట్స్కి నా ఫ్రెండ్స్కి ఒక సీక్రెట్ ట్రిక్ చెప్తాను. అదే షార్ట్ టర్మ్ గోల్స్. మీకు 10 రూల్స్ ఉన్నాయా? వద్దు. రేపు ట్రేడింగ్ సెషన్లో కేవలం 2 రూల్స్ మాత్రమే పాటించండి, మిగిలినవి మర్చిపోండి. ఆ 2 రూల్స్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయండి. మీ బ్రెయిన్కి అది చిన్న టాస్క్లా అనిపిస్తుంది, ప్రెషర్ ఉండదు, ఈజీగా చేసేస్తారు. ఆ తర్వాత వారం ఇంకో 2 యాడ్ చేయండి. ఇలా మెల్లగా మీ మైండ్ని ట్రైన్ చేయాలి. నా ట్రేడింగ్ జర్నీలో నేను చేసింది ఇదే. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నాలెడ్జ్ వస్తేనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ వస్తేనే మనం ఆ పనిలో నిమగ్నమవుతాం. మీకు సబ్జెక్ట్ రాకపోతే చార్ట్ చూసినప్పుడు బోర్ కొడుతుంది, నిద్ర వస్తుంది. అదే మీకు సబ్జెక్ట్ వస్తే చార్ట్ మీతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. సో ప్రెషర్ లేకుండా నేర్చుకోండి. జిమ్లో ఒకేసారి 50 కేజీస్ ఎత్తలేనట్టే ట్రేడింగ్లో కూడా ఒకేసారి కోట్లు సంపాదించలేరు. ప్రాసెస్ని నమ్మండి, మీ డెసిషన్కి రెస్పెక్ట్ ఇవ్వండి.
ఇప్పుడు ఒక చేదు నిజం మాట్లాడుకుందాం. మీలో ఎంతమంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ గంటలు గంటలు గడిపేస్తున్నారు? నిజాయితీగా మీకు మీరే సమాధానం చెప్పుకోండి. నేను వేరే వాళ్ల గురించి చెప్పను, నా గురించే చెప్తా. నేను ఆ లూప్లో ఇరుక్కున్నదాన్నే. అది ఎంత అడిక్షన్ అంటే నేను ఐఫోన్ కొనుక్కుంది కూడా మంచి రీల్స్ తీయడానికే.
లైక్స్ ఎన్నొచ్చాయి, కామెంట్స్ ఎన్నొచ్చాయి అని చూసుకోవడానికే నా సగం జీవితం అయిపోయింది. నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని తప్పు పట్టట్లేదు. వాళ్ళు వాళ్ల కెరియర్ బిల్డ్ చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ మీరు వాళ్లని చూస్తూ, వాళ్ళ లైఫ్ స్టైల్ని చూస్తూ మీ అమూల్యమైన టైంని, మీ లైఫ్ని తగలబెట్టుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి friends, social media apps design చేసిందే మిమ్మల్ని బానిసలుగా మార్చడానికి. వాళ్ల ఆల్గోరిథంకి తెలుసు మీకు ఏం చూపిస్తే మీరు ఫోన్ పక్కన పెట్టరో దానికి బాగా తెలుసు. ఇది ఎంత డేంజర్ అంటే మీ సబ్కాన్షియస్ మైండ్కి ఆ స్క్రోలింగ్ అలవాటైపోయింది. మీరు అన్నం తింటున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, లేదా జస్ట్ ఖాళీగా కూర్చున్నా మీ బొటనవేలు ఆటోమేటిక్గా పైకి స్క్రోల్ చేస్తూనే ఉంటుంది. మీకు తెలియకుండానే గంటలు గడిచిపోతాయి. ఒక్కసారి ఆలోచించండి, ఆ రీల్స్ చూసే టైంలో, ఆ గంటల సమయంలో ఒక్క 5 నిమిషాలు పెన్ను పేపర్ పట్టుకుని నా లైఫ్ ఎటు వెళ్తోంది, నేను ఈరోజు ఏం కొత్తగా నేర్చుకున్నాను, నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిందా అని ఎప్పుడైనా రాసుకున్నారా? ఇన్స్టాగ్రామ్ తీసేస్తే సక్సెస్ వచ్చేస్తుందా అని మీరు అడగచ్చు. నేను చెప్తా, ఇన్స్టాగ్రామ్ తీసేస్తే సక్సెస్ గ్యారంటీగా వస్తుందో లేదో తెలీదుగానీ మీకు టైం దొరుకుతుంది. ప్రపంచంలో అత్యంత విలువైనది టైం. ఆ టైంని మీ పేరెంట్స్తో గడపడానికి, మీ ట్రేడింగ్ స్కిల్ పెంచుకోవడానికి, చార్ట్స్ని బ్యాక్ టెస్ట్ చేయడానికి వాడండి.
ఈ వీడియోలో నేను చెప్పే టెక్నికల్ పాయింట్స్ అన్నీ ఒకెత్తు, ఇప్పుడు చెప్పబోయేది ఒకెత్తు. ఇదే అత్యంత ముఖ్యమైనది. మీరు రోజుకి ఎంతసేపు మీ అమ్మానాన్నలతో మాట్లాడుతున్నారు? నేననేది అమ్మా అన్నం పెట్టు, డాడీ పాకెట్ మనీ కావాలి అని అడగడం గురించి కాదు. వాళ్ల దగ్గర కూర్చుని మనసు విప్పి మాట్లాడుతున్నారా? ఈ జనరేషన్లో మనం బాయ్ ఫ్రెండ్తోనో బెస్ట్ ఫ్రెండ్స్తోనో గంటలు గంటలు మాట్లాడతాం. కాని మనకి జన్మనిచ్చి మనల్నింతదాకా తీసుకొచ్చిన వాళ్లతో 10 నిమిషాలు మాట్లాడలేకపోతున్నాం. ఈ వీడియో చూశాక ఒక్కసారి ఫోన్ పక్కన పెట్టి వాళ్ల దగ్గర కూర్చుని అడగండి. డాడీ ఎలా ఉన్నారు? ఈ మధ్య హెల్త్ బాగుందా? మమ్మీ ఇంట్లో పనెక్కువవుతోందా? మనకు బయట అప్పులేమైనా ఉన్నాయా? ఫ్యూచర్ గురించి ఏమనుకుంటున్నారు అని అడిగి చూడండి. ట్రేడింగ్కి దీనికి సంబంధమేంటి అని మీకు డౌట్ రావచ్చు. ఉంది, చాలా బలమైన సంబంధముంది. ట్రేడింగ్లో మనం చేసే అతిపెద్ద తప్పులు over trading, gambling, revenge trading. ఇవన్నీ ఎప్పుడు చేస్తాం? మనకు డబ్బు విలువ తెలియనప్పుడు. ఎప్పుడైతే మీ నాన్న పడే కష్టాలు మీకు తెలుస్తాయో, ఎప్పుడైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి, ఆ రూపాయి వెనక ఉన్న చెమట మీకర్థమవుతుందో, అప్పుడు మీరు చార్ట్స్ ముందు కూర్చున్నప్పుడు ర్యాండమ్గా ట్రేడ్ చేయలేరు. ఒక ట్రేడ్ తీసుకునే ముందు 100 సార్లు ఆలోచిస్తారు. ఈ డబ్బున్ మా నాన్న కష్టం, దీన్ని నేను పోగొట్టుకూడదు అనే భయం, బాధ్యత మీకొస్తుంది. ఆ బాధ్యతే మీలో డిసిప్లిన్ని తీసుకొస్తుంది. నాకు పర్సనల్గా ట్రేడింగ్లో సక్సెస్ రావడానికి మెయిన్ రీజన్ ఇదే. నేను నా డెసిజన్కి రెస్పెక్ట్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఎందుకంటే మా ఫాదర్ పడిన కష్టం నాకు తెలుసు కాబట్టి. ఆయన కష్టానికి నేను న్యాయం చేయాలి అంటే నేను గ్యాంబ్లింగ్ చేయకూడదు, నేను ప్రొఫెషనల్గా ఉండాలి. మీ నాన్న సంపాదన మీద కాదు, మీ కాళ్ల మీద మీరు నిలబడాలి.
రేపొద్దున సమాజంలో తలెత్తుకు తిరగాలంటే మీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. సో ప్లీజ్ మీ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయండి. మీ ట్రేడింగ్ సైకాలజీలో వచ్చే మార్పుని మీరే గమనిస్తారు. సరే, ఎమోషన్స్ ఓకే, మరి ఇవన్నీ చెయ్యాలంటే ప్రాక్టికల్గా ఏం చెయ్యాలి? నేను మారాలి అనుకుంటున్నాను, ఏం చెయ్యమంటారు అని మీరడిగితే నేను మీకొక గోల్డెన్ అవర్ రూల్ చెప్తాను. మీ రోజు ఉదయం 8 గంటలకు స్టార్ట్ అవుతుందనుకుంటే ఆఫీస్కి గానీ కాలేజ్కి గానీ
దానికి 2 గంటల ముందు అంటే 6 గంటలకు నిద్రలేవండి. తరువాత అందులో
1 అవర్ కేవలం మీకోసమే, వేరే ఎవ్వరికోసం కాదు. ఈ 3 పనులు చేయండి. సూర్యోదయం చూస్తూ ఒక 10 నిమిషాలు సైలెంట్గా కూర్చోండి. ఆ సన్లైటు మీ మీద పడనివ్వండి. ఇది మీ బాడీని, మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది. కనీసం 10 నిమిషాలు మెడిటేషన్ చెయ్యండి. దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్లో క్యాండిల్స్ పైకి కిందకి గంతులు వేస్తున్నా మీ మైండ్ మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. మీ ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటాయి. మీరు దేవుడిని నమ్మితే హనుమాన్ చాలీసా చదవండి, లేదా భగవద్గీత, ఖురాన్, బైబిల్ ఏదో ఒకటి చదవండి. ఆ పాజిటివ్ వైబ్స్ మీకు రోజంతా తోడుంటాయి. దేవుడిని నమ్మని వాళ్ళు మీ పేరెంట్స్నే దైవంగా భావించి వాళ్ల గురించి ఆలోచించండి. అలాగే రెస్పెక్ట్ your tools. నా దగ్గర 10 ఏళ్ల పాత ల్యాప్టాప్ ఉంది. దాన్ని నేనిప్పటికీ దేవుడిలా చూసుకుంటాను, ఎందుకంటే అది నాకు అన్నం పెడుతోంది. మీ ల్యాప్టాప్కి, మొబైల్కి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎక్కడ పడితే అక్కడ విసిరేయకండి. వాటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ టూల్స్ని మీరు గౌరవిస్తే ఆ సరస్వతీ కటాక్షం మీ మీద ఉంటుంది. చివరగా ఒక్క మాట, ట్రేడింగ్లో లాస్ వస్తే కుంగిపోవద్దు, ప్రాఫిట్ వస్తే ఎగిరిపోవద్దు. ప్రతి లాస్ని అనలైజ్ చెయ్యండి. పెన్ పేపర్ పెట్టి రాయండి. ఎందుకు తప్పు జరిగింది, నేనెందుకు ఎమోషనల్ అయ్యాను, ఆ తప్పు మళ్లీ జరగకుండా చూసుకోవడమే నిజమైన సక్సెస్. ఈ వీడియో చూశాక వీడియో బావుందక్కా అనో, బావుంది మేడం అనో కమెంట్ పెట్టి వదిలేయకండి. ఇది మీకు నిజంగా యూజ్ అవుతుంది అనుకుంటే పెన్ పేపర్ తీసుకోండి, పాయింట్స్ రాసుకోండి. ఈ రోజు నుండి ఇప్పుడే ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేయండి. మీ డెసిషన్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. All the best for your trading journey. మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, ఇది ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. మన Swapna Sonu Fin Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.